ఈ చూడామణిని రాముని చేతుల్లో పెట్టు హనుమా. ఇది రాముని లోపల మండుతున్న యుద్ధానికి ఆజ్యం కావాలి. ఇది నాకు నమ్మకాన్ని కాదు, రాముని గుండెల్లో నినాదాన్ని చేరుస్తుంది. చెప్పు ఆయనకి, ఇక్కడ సీత ఒక రాణిగా కాదు, ఒక వీర స్త్రీగా ఎదురు చూస్తుంది. దుర్మార్గుల చీకటిలో వెలుగుల కోసం కాదు, వారిని బూడిద చేస్తామని ఆశిస్తున్నది. నా కన్నీరు ఆయుధంగా మారుతుంది, నా మౌనం రణభేరి అవుతుంది. ఆయన అడుగు పెట్టిన రోజు నుండే ఈ లంక ఒక శ్మశానంగా మారుతుంది. ఆయన రాక కోసం నా ప్రతి ఊపిరిలో దీపం వెలిగిస్తున్నాను. హనుమా, రామలక్ష్మణ సుగ్రీవుని తీసుకొని రా. ఈ లంకకు న్యాయం చెప్పే సమయం వచ్చేసింది. ఈ న్యాయం ఆలస్యం కాకూడదు హనుమా. లంక మీద పడే ప్రతి అడుగు నా అవమానానికి రుణం తీర్చే అడుగు అవ్వాలి. రాముని ధనుర్బాణాలు నా కన్నీటి ప్రతిధ్వనులు అవ్వాలి. ఇక్కడ రాముడు అడుగు పెట్టగానే ఓటమి భయపడాలి.